హాయ్ ఫ్రెండ్స్, గురక చేపలు ఫ్రై చేసుకుందాం. ముందుగా చెక్క, లవంగాయ, ధనియాలు లైట్గా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి తిప్పుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి.
సాల్ట్ వేసి ఇలా క్లీన్ చేస్తే ఇంకా అలా వాటర్ ముక్కల్లో ఉన్న డస్ట్ అంతా ఉప్పు పీల్చుకొని అట్లా చెడు నీళ్ళన్నీ బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ముక్కలు ఇలా వైట్గా వచ్చేలాగా ఉప్పు వేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. అప్పుడే ముక్కలు బాగుంటాయి కర్రీ చేసుకోవడానికి.
ఇప్పుడు ముక్కల్లో కొంచెం సాల్టు, కొంచెం పసుపు, ఒక రెండు స్పూన్లు కారం. మీరు ఎంత తగినంత ఎంత తింటే అంత. నేనైతే రెండు స్పూన్లు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పొడి రెండు స్పూన్లు వేసాను. కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం ఆయిల్ వేసుకొని ముక్కలన్నీ కలిసేలా కలుపుకొని ఒక అర్ధగంట పక్కన పెట్టుకోవాలి. అలాగా
సరిపడా ఆయిల్ పోసుకొని, మరి అంత ఎక్కువ ఆయిల్ అవసరం లేదు.
చేప ముక్కలు అయితే ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి, మంచి గోల్డెన్ కలర్ వచ్చేసినాయి అనమాట. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం ప్లేట్లోకి. ఇప్పుడు కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకొని కొంచెం లెమన్ పిండుకుంటే అంతే, మా పల్లెటూరు స్టైల్ గురక చేపల ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా సూపర్ ఉంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.